అమరావతికి 15,000 కోట్లు పోలవరంకు సహకరిస్తామని చెప్పటంతో హర్షం వ్యక్తం చేసిన బీజేపీ నాయకులు. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మూడోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నిన్న 23వ తేదీ పార్లమెంటు సమావేశంలో ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పెట్టినటువంటి బిల్లు 15,000 కోట్ల రూపాయలు మన ఆంధ్రాకి అమరావతికి ప్రకటించడం జరిగింది. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి అభ్యర్థన మేరకు మన రాష్ట్ర పోలవరానికి కేంద్రమే ఖర్చులు భరిస్తుందని చెప్పడం జరిగింది. వచ్చే శ్రావణ మాసంలో వివాహ సమయం కావున ఈ యొక్క బడ్జెట్ అన్ని వర్గాలకు బంగారు ధర 6% తగ్గించడంతో అంటే 10 గ్రాములకు 4,000 చొప్పున తగ్గించడం జరిగిందన్నారు. మన రాష్ట్రానికి అన్ని ప్రదేశాలకు వెనుకబడిన వర్గాలకు నిధులు కావాలంటే సమకూరుస్తామని చెప్పడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ కూటమి విజయవంతం కావడంతో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మేలు జరుగుతుందని కూటమిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పొదలకూరు మండలంలోని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం పెట్టి ఆనందం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంలో దేశ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అన్ని వర్గాల ప్రజలకు మేలు కలుగుతుందని ఆశిస్తూ ఇప్పుడు రాష్ట్రంలో నామినేటెడ్ పోస్టులు కూటమిలో ఉండే మూడు పార్టీలకు తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలకు నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు చింతగింజల సుబ్రహ్మణ్యం, బీజేపీ మండల నాయకులు రాచపూటి ధనుంజయరావు, బీజేపీ నాయకులు బల్లి పిచ్చయ్య, బీజేపీ యువ నాయకులు గొడవర్తి దినేష్ చక్రవర్తి, అకీం జనార్దన్ రెడ్డి, పైడాకుల పద్మనాభయ్య, పున్నపు ప్రశాంత్, బాలాజీ, శ్రీహరి, రామచంద్రయ్య, సిరిగిరి ఓబులేషు తదితరులు పాల్గొన్నారు.
Bharatiya Janata party, Bharatiya Janata party, Narendra Modi నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఆంధ్రప్రదేశ్లో కూటమి విజయం సాధిస్తూ చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. బల బల భారత్ మాతాకే. నిన్న కేంద్రంలో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ 5 ఏళ్ల తర్వాత దేశ ప్రజలందరికీ ఆనందదాయకంగా, ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఈ బడ్జెట్ అన్ని వర్గాల వారికి, అన్ని ప్రాంతాల వారికి ఈ యొక్క బడ్జెట్ ఉపయోగకరంగా ఉంటుంది. 15,000 కోట్లు పోలవరానికైతేనేమి, అమరావతికి 15,000 కోట్ల రూపాయలు నిన్న బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు నిన్న బడ్జెట్ సమావేశంలో ఈ విషయం వెల్లడించింది. ఇంకా అన్ని ప్రాంతాలకి నిధులు వెచ్చించి ఎక్కడెక్కడ ఏం అవసరం ఉందో మేము ఆంధ్రాకి మంజూరు చేస్తామని నిన్న చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా మన ఆంధ్రాలో కూటమి విజయంతో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఈ బడ్జెట్ గురించి చాలా ఆనందంగా వ్యక్తం చేశారు. మన పురంధేశ్వరి, మన రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కూడా ఈ బడ్జెట్ని అభిమానంతో ఆనందిస్తూ ఇంకా కూడా మన రాష్ట్రానికి ఎక్కువ నిధులు వస్తాయని ఆమె ఆశాభావం వ్యక్తం చేసి తెలపడం జరిగింది. కావున కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశము, బీజేపీ ఈరోజు రాష్ట్రంలో శాంతి సౌకర్యాలు నెలకొల్పుతున్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ కూటమిలో ఉన్నటువంటి వాళ్ళకి ఒక నామినేట్ పోస్టులు అయితేనేమి అన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ బడ్జెట్తో రాష్ట్రం అంతటా అన్ని జిల్లాల్లో ఈ యొక్క ఆనంద ఉత్సాహాలతో ఈ సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఈ సమావేశాలకి భారతీయ జనతా పార్టీ వాళ్ళు సపరేట్గా కూడా ఈ యొక్క హర్షదానం చేస్తున్నారు. ఈ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వం దేశ ప్రజల్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల వారి అందరికీ కూడా కేటాయించడం జరిగింది. నిన్న మా చేనేత కార్మికులు కూడా అన్నారు 200 కోట్లు ఎక్కడ సరిపోతాయని. కానీ చేనేత కార్మికులు ఎంతమంది ఉన్నారో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క బడ్జెట్ కేటాయించడం జరిగింది. కానీ చేనేతలు కూడా కేంద్ర ప్రభుత్వం మంచిగా చేస్తుంది కానీ చెడు చేయదు అని నా నమ్మకము. రాష్ట్రంలో కూడా కూటమి విజయంతో కూటమిలో ఉండేవాళ్ళు మన లోకేష్ గారు చెప్పడం ఎలక్షన్ మూమెంట్లో చెప్పినారు, చేనేతలకి జిఎస్టీ తొలగిస్తామని. అది కూడా ఆ మాట మీద నిలబడి వాళ్ళు చేస్తారు. అదేను ఈ యొక్క బడ్జెట్లో పెట్టినటువంటి పరిణామంతో బంగారు మంచి వాతావరణము, ఈ వాతావరణం అందరూ ఉపయోగించుకోవాలి. కేంద్ర బడ్జెట్ అందరూ స్వాగతించాలి. ప్రతి ఒక్క వాళ్ళు కూడా, ప్రతి ఒక్క క్యాస్ట్ కూడా ఈ యొక్క బడ్జెట్కి లోటు ఉండదని చెప్పి ఈ సందర్భంగా మేము పొదలకూరులో భారతీయ జనతా పార్టీ తరఫున ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టి మేము మా ఆనందోత్సాహం తెలుపుతూ ఈ బడ్జెట్ను విజయవంతమైన బడ్జెట్ అని తెలియజేస్తున్నాం.
నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్ర ప్రజలకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఏమంటే గత 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం చేసిన అమరావతిని అడవి మాదిరిగా తయారు చేయడం, పోలవరాన్ని నాశనం చేయడం కంకణం కట్టుకొని చేశారు వాళ్ళు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమి, మన రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ కూటమి సహకారం, అందరి సహకారంతో అడవి పాలైన అమరావతికి పూర్వవైభవం తెచ్చుకునేందుకు 15,000 కోట్ల రూపాయలు నిధులు సహాయం చేసినారు. ఇది ఆంధ్ర ప్రజలు హర్షించదగ్గ పరిణామం. రెండోది, పోలవరాన్ని నాశనం చేసినారు. దానికి కూడా వాళ్ళు కేంద్రం సహృదయంతో తన భుజస్కంధాల మీద వేసుకుని దాన్ని కూడా మేమే మా కేంద్ర నిధులతోనే మీకు పోలవరాన్ని ప్రాజెక్టు నిర్మిస్తామని వాగ్దానం చేసినారు. కాబట్టి మనం దీన్ని గుర్తించుకొని మన ఆంధ్ర ప్రజలందరూ కూడా ఈ యొక్క సహాయ దాన్ని గుర్తించి హర్షాతి వ్యతిరేకాలు వెలిపుచ్చినారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినారు. అదే సందర్భంలో ఆ రాష్ట్ర వదిలేసాం తీసే.